పాత నిబంధనలో ఆశ్రయపురములు 6గా యెహోషువ 20:7-8 వచనాలలో చూస్తాం. ఈ ఆశ్రయపురాలు ఎందుకు స్థాపించబడ్డాయంటే, ఎవరైనా ప్రమాదవశాత్తు అంటే పొరపాటున తన పొరుగువాన్ని చంపితే వారు ప్రతిహత్య ద్వారా చంపబడకుండా తీర్పు పూర్తయి సమాజం ముందు నిలుచు వరకు వారు ఆశ్రయం పొందు ప్రదేశాలు లేదా స్థలాలే ఆశ్రయపురాలు. ప్రమాదవశాత్తు లేదా పొరపాటున అంటే అర్థము ఉద్దేశపూర్వకంగా కాకుండా లేదా పగబట్టి కాకుండా అనే అర్థం. ఈ ఆశ్రయపురాలు 6. 1 కెదెషు, 2 షెకెము, 3 హెబ్రోను, 4 బేసరు, 5 రామోతు, 6 గోలాను. పాత నిబంధనలో ఈ 6 పురాలు నూతన నిబంధనలో యేసు ప్రభు వారినే సూచిస్తాయి. ఈ 6 పురాల యొక్క అర్థాలు యేసు ప్రభువును సాదృశ్యంగా చూడబోతూ ఉన్నాం. 1 కెదెషు అంటే అర్థము పవిత్రత. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. 1 యోహాను 1:7. 2 షెకెము అంటే అర్థము భుజము. భుజము భారమును మోయిస్తుంది. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన జనులారా, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. యేసు ప్రభు వారు మత్తయి సువార్త 11:28-30. 3 హెబ్రోను అంటే సహవాసము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు పిలిచిన 1 కొరింథీ 1:9. 4 బేసెరు అంటే అర్థము కోట లేదా దుర్గము. కోట లేదా దుర్గము భద్రతను తెలియజేస్తుంది. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ గలతీ 3:27. సంఘము అను శరీరమునకు శిరస్సు క్రీస్తు కొలసే 1:18. సంఘములో చేర్చబడిన మనందరికీ క్రీస్తే భద్రత, క్రీస్తే కోట. 5 రామోతు అంటే అర్థము ఉన్నత ప్రదేశము. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు అంటే ఉన్నత ప్రదేశములో ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ఎఫెసీ 2:7. 6 గోలాను అంటే అర్థము గుండ్రము. గుండ్రమునకు ప్రారంభము ముగింపు ఉండదు. ఏది ఆరంభమో అదే ముగింపు. అలాగే అల్ఫా ఒమేగా అయిన యేసు ప్రభువు ప్రకటన గ్రంథం 1:8. క్లుప్తంగా మన పాపములకు కారణము మనము కాదు, ఆది ఆదాము. ఆది ఆదాము ద్వారా సంక్రమించిన పాపము, పాపము ద్వారా మరణపాత్రులమైన మనకు ఆశ్రయపురముగా కడపటి ఆదామైన యేసు ప్రభువారు ఉన్నారు. ఆ ఆశ్రయపురమైన యేసు ప్రభు వారిని పాప పశ్చాత్తాపంతో విశ్వసిస్తే తీర్పు నుంచి మరణం నుండి తప్పించబడి యేసు ప్రభు ఆశ్రయంలో ఎల్లప్పుడూ ఉండగలము. God bless you. Thank you.